Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట Egg bhurji. Egg bhurji అంటారు, లేదంటే ఎగ్ భుజియా అంటారు. సో రకరకాలుగా పిలుచుకునే ఈ Egg bhurji చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనకి ఎలాంటి కర్రీస్ లేనప్పుడు చపాతీస్కి కానీ, రోటీస్కి కానీ, నాన్స్కి కానీ, పరాటాస్కి కానీ, జొన్న రొట్టె కానీ, సో ఇలాంటి టైప్స్ అంటే రోటీస్ టైప్స్ ఉన్నప్పుడు మనకి అప్పటికప్పుడు కర్రీస్ లేనప్పుడు ఇలా Egg bhurji చేసుకుంటే మస్తు ఈజీగా తినేయచ్చు అనమాట. సో ఈ ఎగ్ బుర్జీకి చాలా సింపుల్గా షేర్ చేస్తున్నాను. సో ఏం లేదండి, జస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎగ్స్ ఉంటే సరిపోతుంది. సో నేనైతే ఇక్కడ 4 గుడ్లతో చేస్తున్నాను. సో 4 గుడ్లకి నేనైతే ఒక 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయ క్వాంటిటీ కొంచెం ఎక్కువ పడుతుంది. సో ఉల్లిగడ్డ అయితే చక్కగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టాను. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసేసి, ఆ నూనె కాస్త వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చి మిరపకాయ ముక్కలు అయితే వేసాను. పచ్చిమిరపకాయ ముక్కలు ముందుగా ఎందుకు వేసానంటే కొంచెము స్పైసీగా అవుతుందన్నమాట ఆయిల్ అంతా. సో అందుకని అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా వేగుతుంది. సో పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఒక్క సెకండ్, ఆ తర్వాత ఇలా ఉల్లిగడ్డలు అయితే వేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. సో మూత పెట్టి మగ్గిస్తే తొందరగా మగ్గుతుంది ఉల్లిపాయ. సో మనం తొందరగా జట్పట్ అంటే క్విక్గా చేసుకునే ఈ Egg bhurji ఫటాఫట్గా ధనాధన్గా కావాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి. సో మూత పెట్టి మగ్గిస్తే చక్కగా ఉల్లిపాయలు మగ్గిపోయాయి, లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి అసలు కారం లేదనమాట. సో ఎగ్స్ కాస్త మనకి చప్పగా ఉంటాయి, సో అందుకని కారం పడుతుంది. సో అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ ఎప్పుడే కానీ చాలా తక్కువ వేసుకోవాలి, ఎగ్లో కొంచెం సాల్టీ కంటెంట్ ఉంటుంది కాబట్టి. సో సాల్ట్ అయితే తక్కువ వేసుకోవాలి. సో ఇవన్నీ అన్నీ చక్కగా మిక్స్ అయిపోవాలన్నమాట ఆ ఉల్లిగడ్డలో. అటు ఇటు తిప్పుతూ కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఒక్క టమాటో యాడ్ చేసుకుందాము, ఎందుకంటే Egg bhurji అంటే ఎగ్ భుజియాలో టమాటో పడితే సూపర్ ఉంటుంది కదా. సో నేనైతే ఒక్కటే ఒక టమాటో యాడ్ చేస్తున్నాను, మీకు నచ్చితే 2 కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే క్వాంటిటీ బట్టి అనమాట, ఎగ్స్ మనం ఎన్ని తీసుకుంటున్నామో దాని క్వాంటిటీ ప్రకారం ఇక్కడ టమాటోస్ పడుతుంది. సో నేను 4 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి ఒక్క టమాటో సరిపోతుంది. సో చక్కగా టమాటోలు ఇలా ముక్కల్లాగా కోసేయచ్చు అనమాట. ఈ ఎగ్ బుర్జీలో చాలా బాగుంటుంది, టేస్టీ. సో నేనైతే టమాటో చక్కగా ఇలా ముక్కలు ముక్కలుగా కోసి వేస్తున్నాను.
కొంచెం నాటు టమాటో తీసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసి. సో చక్కగా ముక్కలన్నీ ఇలా కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేస్తే తొందరగా మగ్గుతుంది అన్న ఉద్దేశంలో ఇలా అంటే మనము స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఇలా క్విక్గా చేసుకోవాలంటే ముందే కట్ చేసి రెడీగా లేవు అనుకోండి, ఇలా మనము ఉల్లిపాయ వేగే లోపు మనం టమాటో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక మూత పెట్టేసి ఆ టమాటో కూడా మగ్గించుకుంటున్నాను. సో చక్కగా టమాటో మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎగ్స్ కొట్టి వేయడమే అనమాట. సో నేనైతే ఇక్కడ 4 ఎగ్స్ మాత్రమే తీసుకున్నాను. సో టకా టకా ఇలా కొడుతుంటే భలే అనిపిస్తుంది కదా ఎగ్స్. చాలామందికి ఇలా ఎగ్స్ ఇలా కొట్టి వేయడం చాలా ఇష్టం అనుకుంటాను. సో మంచిగా అనిపిస్తుంది. కానీ అదే మంచిగా ఒక్కసారి కింద పడింది అనుకోండి, అప్పుడు తెలుస్తుందండి ఆ స్మెల్, అబ్బో అబ్బో భరించలేమన్నమాట. సో అలా ఎప్పుడన్నా మీకు జరిగితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కింద పడి ఉంటే లేదంటే స్టవ్ పైన పడి ఉంటే. సో ఎమ్మటే మనం దానిపైన సాల్ట్ వేసామనుకోండి అంత స్మెల్ రాదనమాట, తుడవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఎప్పుడే కానీ ఎగ్స్ కొట్టి వేసిన తర్వాత ఎమ్మడే కలపకూడదు. కొంచెం ఒక సెకండ్ నేనైతే మూత పెట్టి ఉంచేసాను. ఇంకా ఒక సెకండ్ అయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఇలా కలిపాను. మరీ నుజ్జు నుజ్జుగా కలుపుకోవద్దన్నమాట, ఎందుకంటే మరీ అలా కీమాలాగా అయిపోతుంది. మరీ అలా నుజ్జు నుజ్జుగా అయిపోతే అంత బాగుండదు. సో ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఇక మంచిగా ఫ్రై అయితే అయిపోయింది Egg bhurji. చూసారా ఎంతో సింపుల్గా ఎంతో క్విక్గా ధనాధన్ ఫటాఫట్ అయితే మన Egg bhurji రెడీ అయిపోయింది. ఇంకా దీంతో పాటు రోటీస్, చపాతీస్, పరాటాస్ ఏదో ఒకటి ఉండాలి కదా. సో కొత్తిమీర అయితే లాస్ట్ డిష్ అవుట్ చేయడానికి ముందు నేనైతే వేసేసాను. మంచిగా అద్భుతమైన రుచితో పాటు మనకు గుమగుమలాడే సువాసన కూడా రావాలని చెప్పేసి కొత్తిమీర యాడ్ చేశాను. ఇంకో పక్క మన Egg bhurji అవుతుంది, ఇంకో పక్క చపాతీస్ అంటే పుల్కాస్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా పుల్కాస్ కూడా మంచిగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చాలన్నమాట. సో పుల్కాస్ నైట్ టైంలో పుల్కాసే తింటాం కాబట్టి ఈ పుల్కాస్కి ఈ Egg bhurji అద్దుర్స్ అన్నమాట. ఒక్కటి కాదండి, రెండు కాదండి, మూడు చక్కగా తినేస్తాం పుల్కాస్. ఈ Egg bhurji ఇలాంటివి ఏదన్నా ఉంటే మనకి అంటే ఇలా కర్రీస్ లేని టైంలో చాలా బాగుంటుంది కదా. Egg bhurji బెస్ట్ కాంబినేషన్ అనమాట. చపాతీస్ కానీ, రోటీస్ కానీ, పుల్కాస్ కానీ, పరాఠాస్ కానీ బెస్ట్ అంటే బెస్ట్ కాంబినేషను. సో ఇలా అయితే అన్ని చపాతీస్ అంటే పుల్కాస్ అయితే నేను కాల్చేసుకుంటున్నాను. సో అటు ఇటు తిప్పి కాల్చుకుంటే మంచిగా కాలుతుంది కాబట్టి Egg bhurji రెడీ అయిపోయింది. రోటీస్ అంటే పుల్కాస్ రెడీ అయిపోయాయి. ఇంకా ప్లేట్లో సర్వింగ్ అన్నమాట. చూసారా ఎంతో డెలిషియస్గా, ఎంతో కలర్ఫుల్గా, ఎంతో యమ్మీ యమ్మీగా Egg bhurji రెడీ అయిపోయింది. ఇంకా పుల్కాస్ తోటి తినడమే అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ప్లీజ్ షేర్ చేయండి.
సో చూసారా, ఎంతో బాగుంటుంది, చాలా బాగుంటుంది. రోటీస్కి పుల్కాస్కి అద్దుర్స్ అనమాట. The best combination egg bhurji తోటి పుల్కాస్ రోటీస్ అనమాట. సో సూపర్ సూపర్గా అయితే ఎగ్ బుర్జీ తోటి వేడి వేడిగా ఇలా తినేయచ్చు అనమాట. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు bye friends, thank you for watching my full video.